Shiva పార్వతీదేవిని ఎలా వివాహం చేసుకున్నాడో మీకు తెలుసా? Shiva పెట్టిన శాపం వల్ల పార్వతీదేవి భూలోకంలో జన్మించి ఒక మత్స్యకారుడి ఇంట్లో పెరుగుతుంది. అలా మత్స్యకారుల దగ్గర పెరగడం వల్ల చేపలు పడుతూ, పడవలు నడుపుతూ తమ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. అయితే పార్వతీదేవి కైలాసంలో లేకపోవడం వల్ల Shiva ఎంతో బాధపడడం గమనించిన నంది ఎలాగైనా శివపార్వతులని కలపాలి అని ఒక పథకాన్ని ఆలోచించి భూలోకానికి వస్తుంది. ఇక్కడికి వచ్చాక ఒక పెద్ద తిమింగళం రూపంలోకి మారి మత్స్యకారుల తీరం మొత్తం ధ్వంసం చేసి వాళ్ళ పడవలన్నిటినీ నాశనం చేస్తుంది. దాంతో పర్వత మత్స్యకారుల నాయకుడు ఇలా అంటాడు, ఎవరైతే ఆ తిమింగలాన్ని బంధిస్తారో వాళ్ళకి తమ కుమార్తె అయిన పార్వతిని ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటిస్తాడు. చాలా మంది మత్స్యకారులు ఈ తిమింగలాన్ని బంధించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఎవరి వల్ల అవ్వకపోవడంతో Shiva భూలోకానికి వచ్చి ఒక మానవావతారం ఎత్తి తీరంలోకి వెళ్లి తిమింగలాన్ని బంధించి తిరిగి వస్తాడు. అలా మానవ రూపంలో శివపార్వతులకి వివాహం జరుగుతుంది. వివాహం అయిన తరువాత శివపార్వతులు వాళ్ళ యథారూపంలోనికి వచ్చి వాళ్ళందరినీ ఆశీర్వదించి తిరిగి కైలాసానికి వెళ్ళిపోతారు. అసలైన ప్రేమ అంటే ఇదే కదా. అందరూ చెప్పండి హరహర మహదేవ్.